కలాం స్ఫూర్తి బస్ యాత్రను సందర్శించిన జిల్లా కలెక్టర్ B. సత్యప్రసాద్ శనివారం పట్టణంలోని ప్రభుత్వ ఓల్డ్ పాఠశాలలో ప్రాంగణంలోని ఏర్పాటు చేసిన కలాం స్ఫూర్తి బస్ యాత్రను సందర్శించి ల్యాబ్ పరికరాలను పరిశీలించారు జిల్లా కలెక్టర్. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్ఫూర్తి యాత్ర భాగంగా తెలంగాణ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో ఈ యాత్ర సందర్శించడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. యువ పారిశ్రామికవేత్త మధులాష్ బాబు ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆధునిక సాంకేతికతను అందించేందుకు నైపుణ్యాలను పెంపొందించడం లక్ష్యంగా పెట్టుకుందని కలెక్టర్ తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కలాం స్ఫూర్తి యాత్రలో భాగంగా మన Jagityal జిల్లాకు రావడం జరిగిందని, ఇందులోని ల్యాబ్ అంతా పరిశీలించడం జరిగిందని అన్నారు. నూతన సదుపాయాలతో కూడిన ల్యాబ్ అని, ఇందులో three D printing, hover boards, urban reality, virtual reality వంటి ఆధునిక పరికరాలు ఉన్నాయని అన్నారు. అనంతరం నిర్వాహకుల బృందానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలు మామూలుగా మొబైల్ ఫోన్ లో కానీ చూడడం జరుగుతుందని, కానీ రియాలిటీగా చూడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకుందని అన్నారు. పిల్లలు అందరూ చూసి మీరు కూడా నైపుణ్యాలు నేర్చుకుని కొత్త కొత్త టెక్నాలజీ పెంపొందించడానికి అవసరపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పులి మధుసూదన్ గౌడ్ తో పాటు జిల్లా విద్యాధికారి రామ్, ఎంఆర్ఓ, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. సో దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. చూసినావా? ఈవెన్ మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో కూడా ప్రొడక్ట్స్ ఏమైనా కొనేటప్పుడు అక్కడ వస్తుంది sir, view in your mobile phone అని చెప్పి. అదంతా ఆగ్మెంటెడ్ రియాలిటీ అనమాట. రియాలిటీ కనిపిస్తుంది సార్. ఇక్కడ ఇటు చూడండి సార్ ఒకసారి, ఇక్కడ స్క్రీన్ కనిపిస్తుందా?
ఇక్కడ
ఒకసారి రూమ్ అటు ఇటు చూడండి సార్, మీకు స్క్రీన్ కనిపిస్తుంది ఎక్కడైనా?
ఇక్కడ అది గవర్నమెంట్ అని కనిపిస్తుంది. ఇక్కడ స్క్రీన్ ఒకటి కనిపించింది.
ఇది
హారిజాన్ ఫీల్డ్ కనిపించింది ఇక్కడ నాకు. ఇది స్క్రీన్ ఇక్కడ కనిపించింది నాకు దీని మీద.
అంటే ఒక మనం వర్చువల్ స్క్రీన్
బట్ దీని పర్పస్ ఏంటి మనకి ఇప్పుడు?
అంటే పర్పస్ ఎలా ఇది జస్ట్ సింప్లిఫై చేయడానికి టెక్నాలజీ ఎలా యూజ్ చేయొచ్చు అన్నది మన స్టూడెంట్స్కి చూపిస్తున్నాం సార్. అందులో సైన్స్ ఏముంటుంది వాళ్ళకి ఇప్పుడు గ్రాఫ్ నేర్చుకుంటారు, ఒక పర్సన్ నడుస్తున్నట్టు కనిపిస్తుంది.
యా, టూ ఫోర్.
అవును సార్, ఇవన్నీ కూడా త్రీ డీ ప్రింటర్లో ప్రింట్ అయినాయి అనమాట, white colour.
Driver uncle, uncle.
Driver uncle, driver uncle. Alexa, turn on Flow Lab.
Okay.
Alexa, turn off F R.
Okay.
Alexa, turn off F L.
Okay.
ఈరోజు Jagityal జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల ఓల్డ్ Jagtial కు ఈ బస్సు మొబైల్ వ్యాన్ రావడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులకు చక్కగా ఇన్నోవేషన్లో కొత్త కొత్త ఆలోచనలు వచ్చే విధంగా చాలా చక్కగా దాంట్లో ఎగ్జిబిట్ని ప్రదర్శించడం జరిగింది. ఈ సైన్స్ అనేది నిత్య జీవితంలో విద్యార్థికి ఉపయోగపడే విధంగా ఇక్కడ చాలా చక్కటి ప్రదర్శనల్లో వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ఇన్నోవేషన్గా ఆలోచించి కొత్త ఒడవడికి ముందుకెళ్లే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ ఎగ్జిబిట్ పిల్లలు చూడడం వల్ల వాళ్ళలో కొత్త ఆలోచన రావడం, సైన్స్ మీద పూర్తి అవగాహన రావడం, ఆ దిశగా ముందుకెళ్ళి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్లో ఒక మంచి సైంటిస్ట్ లాగా ఎదిగే విధంగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
విద్యార్థుల లోపల వాళ్ళు చదివేటువంటి పుస్తకాలు అనేటివి తర్వాత జీవితం లోపల ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే దానికి ఉదాహరణగా ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి సార్ వీళ్ళు చేసినటువంటి ఎక్విప్మెంట్స్ వల్ల పిల్లల లోపల వీళ్ళు వాళ్ళు వాడేటువంటి ఫోన్లలో టెక్నాలజీ లేదంటే త్రీ డీ టెక్నాలజీ ఇవన్నీ కూడా మనం కూడా చేయొచ్చు. మనం నేర్చుకున్నటువంటి మనకు ఎంతో ఉపయోగపడుతుంది. విద్యార్థులు లోపల ఉత్సాహాన్ని రేకెత్తించి సైన్స్ పట్ల వాళ్ళని ఆసక్తి కొలిపే విధంగా ఈ ఫ్లో ల్యాబ్ అనేది ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి త్రీ డీ ప్రింటింగ్ కానీ, ఏఐని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం కానీ, ఐఓటీ ల్యాబ్స్ కానీ ఇవన్నీ కానీ పిల్లల లోపల ఆసక్తిని పెంపొందించి వాళ్ళు భవిష్యత్తు లోపల కొత్త ఆవిష్కరణలకు రూపం వాళ్ళకు మెదడు లోపల ఆవిష్కరణలకు రేకెత్తించే విధంగా ఉన్నటువంటి ల్యాబ్ అనేది చాలా బాగున్నది. విద్యార్థుల లోపల మంచి ఆలోచన రావడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. ఈరోజు Jagtial కు వచ్చినటువంటి ఈ ల్యాబ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడుతుంది. Thank you.
Lab on wheels Kalam గారి స్ఫూర్తితో కలాం గారు కన్న కలలు విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెంది శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నది కలాం గారి ఆశయం.
వచ్చి రమేష్.
ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో బస్సు యాత్రలో భాగంగా కలాం స్ఫూర్తితో ఈరోజు Jagityal జిల్లా ఓల్డ్ హై స్కూల్కు రావడం జరిగింది. భారతదేశం ప్రపంచ దేశ దేశాలతో శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో పోటీ పడుతుంది, అభివృద్ధి చెంది ఈరోజు విద్యార్థులు కూడా ఈ సైన్స్ పట్ల అవగాహన పెంది పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పదహారు ప్రయోగాలు ఆస్పెక్ట్స్ జనరల్గా రోబోటిక్స్ కానీ, త్రీ డీ ప్రింటర్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఏఐ, విఆర్ ఈ రకరకాల ఆస్పెక్ట్స్ పిల్లలు నేర్చుకొని ముందు ముందు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం.
వాళ్ళు మొబైల్ ల్యాబ్ మా పాఠశాలకు వచ్చినందుకు ఆ, కలాం గారి స్ఫూర్తి వీల్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే లోపల విద్యార్థులకి ఇన్నోవేటివ్గా ఆలోచించి ఇన్ ఫ్యూచర్లో వాళ్ళు కూడా తయారు చేసే కొత్త పరికరాలను అవి చూస్తే వాళ్ళలో ఆలోచన రేకెచ్చే రేకెత్తించే విధంగా ఉంది. డెఫినెట్గా విద్యార్థులు ఏదో ఒకటి తయారు చేయడానికి ముందుకొస్తారు. ఆ, ఇది మంచి అవకాశం అని భావిస్తున్నాను. Thank you.
ఆ, నమస్కారం అండి. ఇప్పుడు ఫ్లో అనే వీళ్ళు ఈ టీం అంతా కూడా కలాం స్ఫూర్తి యాత్ర అని చెప్పి almost all thirty three districts తిరగడం జరుగుతుంది. ఆ పార్ట్లో కింద మనకి Jagityal కూడా ఇక్కడ ఈ స్కూల్ జెడ్పిహెచ్ స్కూల్ రావడం జరిగింది. సో ఇదంతా కూడా ల్యాబ్ కూడా అంతా నేను చూడడం జరిగింది. It's a very state of the art lab. మనకి త్రీ డీ ప్రింటింగ్లో కానీ, లేకపోతే టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే డ్రోన్స్ పరంగా కానీ, లేకపోతే హోవర్ బోర్డ్స్ పరంగా కానీ, లేకపోతే augmented reality or virtual reality అన్నీ కూడా స్టేట్ ఆఫ్ the art ఉంది. So all the best to this team. And ఈ టీమ్ కూడా మనకి గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా ఈ టెక్నాలజీస్ అన్నీ మనం ఎప్పుడో ఎక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడైతే ఫోన్లో వింటూ ఉంటాం తప్ప రియలిస్టిక్గా మనం ఎప్పుడు చూసుండం. సో అందుకని గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా ఈ చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కానీ, లేకపోతే కొత్త కొత్త అన్ని టెక్నాలజీస్ అన్ని కూడా ఇంట్రెస్ట్ తెచ్చుకొని తర్వాత ఫ్యూచరిస్టిక్లో ఆ విషయం ఆ ద్వారా వెళ్తే మనకి అందరికీ కూడా మంచిది అవుతుంది. సో ఇది మనకి ఆనరబుల్ సీఎం గారి స్టార్ట్ చేసిన ఇనిషియేటివ్ కాబట్టి సక్సెస్ఫుల్గా మన Jagityal జిల్లాలో కూడా కంప్లీట్ చేసుకొని వేరే స్కూల్స్లో కూడా ఆ, చేసి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయాలని request in the team and thank you.